ఏం చెప్తారు సార్? ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఈరోజు ఈ సంక్షేమ పథకం కూడా ఏం చెప్తారు?
అసలు ఇప్పటికీ మనం ప్రజలందరూ కూడా డైరెక్ట్గా చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే ఆయన నోటమ్మట జరిగిపోద్ది, మా సమస్యలు కొన్ని ఉన్నాయి ఏదన్నా తీసుకెళ్ళండి అని బతిలాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన దృష్టికి వెళ్తే సమస్య సాల్వ్ అయిపోద్ది కాబట్టి. ఈ యొక్క అప్పుల రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెట్టి రాజధాని అనే పేరు మీద భ్రమరావతిని క్రియేట్ చేసి అక్కడ కేవలం బడుగు బలహీన వర్గాల భూములన్నీ ఏ విధంగా లాక్కున్నారో ఇవన్నీ కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళ దొంగల ముఠాలని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈ ముఠాలు ఏమీ లేవు, అంతా హైదరాబాద్లో ఉన్నాయి. కేవలం రేపు ఎన్నికలు కాబట్టి ఈ ముఠాలన్నీ, దొంగల ముఠాలన్నీ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో దిగి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అవినీతి లేని పరిపాలన ఉంటే మనం ఇక్కడ మనుగడ లేదు, ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అనే ఒక కంకణం కట్టుకొని దొంగల ముఠాలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళ మాటలు ఎక్కడ వినబాకండి. పవన్ కళ్యాణ్ మాటలు అయితే అస్సలు వినబాకండి. ఎందుకంటే కాపు ద్రోహి ఈ రాష్ట్రంలో ఉన్నా అంటే అది పవన్ కళ్యాణ్. కేవలం కాపుల యొక్క మనుగడని అడ్డు పెట్టుకొని ఈరోజు 2 పర్యాయాలు కాపులకు బేరం పెట్టినటువంటి ఘనత, మూడో పర్యాయం కూడా మళ్ళీ బేరం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి కాపులు తెలివిగా వ్యవహరించమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. కాపులు ప్రతి ఒక్క ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తే తెలుగుదేశం పతనం కళ్ళ ముందే చూస్తాం. అదే రంగారి ఆశయం. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోమని మీ ద్వారా నేను కోరుతా ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు హడావుడి గురించి.
ఇవన్నీ చంద్రబాబు నాయుడు చేసే డ్రామాలు. మొన్నటిదాకా యాక్టర్ని తిప్పాడు, నటుడు అతను. ఇప్పుడు మహానటిని తయారు చేసింది చంద్రబాబు నాయుడే. నటుడు అయిపోయాడు, నటుడిని పక్కన పెట్టేశాడు. ఇక మహానటి వచ్చింది, మహానటి నటిస్తూ ఉంటుంది. ఇక మీరు చూసారా లేదో, పవన్ కళ్యాణ్ ఏ సభకి వెళ్ళినా ఊగిపోయేవాడు, అసలు ఆ మైకులు కూడా ఇసిరేసేవాడు. అంత ఉద్రేకం వచ్చి, అంటే అతనికి ఇచ్చిన నటన అది. ఆ పాత్ర చంద్రబాబు నాయుడు ఇచ్చేవాడు, ఊగిపోయేవాడు. మళ్ళీ ఆ వ్యాన్ దిగి వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు ఊగాడో కూడా అతనికి తెలిసేది, ఎందుకంటే స్క్రిప్ట్ వాళ్ళు ఇచ్చేది కాబట్టి. ఇప్పుడు నటుడు అయిపోయాడు, మహానటి వచ్చింది. ఇప్పుడు మహానటి కూడా నటిస్తూ ఉంటుంది. అమ్మా నువ్వు కాంగ్రెస్ ఆఫీసులో పడుకో, లేకపోతే సెక్రటరియట్లో ఉద్యమం చేయి, లేకపోతే పలానా దగ్గరికి వెళ్ళు, అన్నీ చంద్రబాబు నాయుడు చెప్తూ ఉంటాడు. రాజశేఖర్ రెడ్డి గారి రక్తం షర్మిలమ్మ గాని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుండెల్లో పెట్టి చూసుకున్నారు. జగన్ గారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల కోసం ఆయన పోరాడుతూ ఉన్నాడు. ఆయన థ్రెట్ కూడా ఉండి కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఎందుకంటే ఆయన ఎప్పుడు చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే, ప్రతి పేదవాడి ఇంటిలో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంది, ప్రతి పేదవాడి గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. అలాగే నా యొక్క ఆశయం కూడా నా ఫోటో కూడా పెట్టుకునే విధంగా నేను పరిపాలన ఇవ్వాలి అనే ఒక దృక్పథంతో కేవలం ఎవరైతే రాజశేఖర రెడ్డి గారికి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని అడ్డుపెట్టుకొని ఎన్నుపోటు పొడిచి ఆయన మరణానికి కారకులయ్యారో వాళ్ళందరినీ కూడా పరిగెట్టించి పరిగెట్టించి ఈ రాష్ట్రాన్ని నుంచి పారదోలే విధంగా ఆయన పరిపాలన చేస్తూ ఉన్నారు. దయచేసి రాజశేఖర రెడ్డి గారికి ఇద్దరు ఇద్దరు కళ్ళుగా ఉన్న మరి షర్మిలమ్మ ఈరోజు చేసేటువంటి పనులన్నీ కూడా ఆవిడకే ఆవిడ ఇజ్జత్కే వదిలేస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారికి జరిగినటువంటి అన్యాయాన్ని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పోరాడుతూ ఉన్నారు. ఆ పోరాటానికి తోడవ్వాల్సినటువంటి షర్మిలమ్మ కూడా వాళ్ళతో చేతులు కలిపితే కుటుంబాలతో సైతం విడదీసేటువంటి వ్యక్తి chandrababu Naidu. దయచేసి ప్రజలందరూ కూడా అన్ని కులాలు ఒక తాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి భారీ మెజార్టీతో గెలిపిస్తే తెలుగుదేశం జెండా లేకుండా ఈ రాష్ట్రంలో ఉంటుందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.
చెప్పండి, ఇక్కడ సీనియర్ నాయకులు మంగళగిరి నుంచి 2 సార్లు ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తిరిగి పార్టీలోకి రావడం ఖచ్చితంగా మంగళగిరి నియోజకవర్గానికి ఒక పట్టు సాధించినట్టు భావిస్తారా? ఏం చెప్తారు సార్? తిరిగి పార్టీలో చాలామంది రాజకీయ నాయకులు కూడా మీ వైసీపీలో జాయిన్ అవుతారు.
ఎవరైనా సరే నిజాన్ని ఒప్పుకోవాల్సిందే. భారతదేశంలోనే ఎక్కడా కూడా ఎవరికి తల వంచనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ తప్పు చేయించడు, చేయడు. అటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఒక పార్టీ అధినేత అంటే ఏంటి? అవలక్షణాలన్నీ కూడా పూర్తి నిబద్ధతతో మంచి పరిపాలన విధంగా మంచి వ్యక్తిగా మన ఎవరికి చెడు చేయకుండా ఉన్నటువంటి వ్యక్తికి భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన పరిపాలన విధంతోనే నేరుగా మాట్లాడితే రాజధాని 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 అని చెప్పి తిరిగేటువంటి దొంగల ముఠాలకి ఒకే ఒక మాట చెప్తా ఉన్నా. ప్రతి ఇంటికి సెక్రటరియట్ ఇచ్చాడు, ప్రతి కుటుంబాలకి ఒక సెక్రటరియట్, ప్రతి పల్లికి, ప్రతి వాడకి, ప్రతి పట్టణానికి, ప్రతి మున్సిపాలిటీకి, ప్రతి కార్పొరేషన్లోనూ ప్రతి సందులో సెక్రటరియట్లు పెట్టాం. ఇంకా రాజధాని అంటారు ఏంటండి? అసలు రాజధాని ఏంటంటే ఏంటి రాజధాని అంటే? రాజధాని అనే దాన్ని ఇంటింటికి తీసుకెళ్ళిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కొత్తగా మనకేమి ఇక్కడ రాజధాని కావాలని, వైజాగ్ రాజధాని కావాలని, అట్లాగే మూడు రాజధానులు కూడా ఆయన యొక్క సంస్కరణలో భాగం. అది అభివృద్ధి పెరిగిద్ది ఆటోమేటిక్గా. ఆ ఏరియాలో కొత్తగా ఒక రాజధాని అనేది అక్కడ ఉంటే దాని ఇంప్లిమెంటేషను, డెవలప్మెంటు, అక్కడ ఇండస్ట్రీస్ అన్నీ పడతాయి. ఒకేసారి మూడు ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తే ఆ మూడు ప్రాంతాల ప్రజలు అభివృద్ధి నోచుకోకుండా ఒక ప్రాంతమే అభివృద్ధి నోచుకుంటుంది అనే ఒక ఆలోచనతో విధానంతో ఆయన తీసుకెళ్తా ఉంటే దాన్ని వక్రీకృతమైనటువంటి భాషలో ఇదిగో రాజధాని అంటే ఒక సామాజిక వర్గం 90-90-90% భూములన్నీ వాళ్ళే కొనుక్కొని వాళ్ళే అభివృద్ధి చేసుకుంటే చూస్తా ఊరుకుంటారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. రేపు ఓటుతో తెలియజేయమని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీ ద్వారా నేను కోరుతా ఉన్నా.